మీద కట్టుబడి ఉంటాము. మా ఎలవర్తున్నాం ఎలవచ్చి మదం అయితేనేమి, ఎంఎస్ రాజన్న అయితేనేమి.
విజయవాడలో బుడగజంగాల హక్కుల సాధన మహాసభలో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొందరలోనే పరిష్కారం చేస్తాం. ఒక్క సర్టిఫికెట్లకు మాత్రం జేసీ శర్మ రిపోర్ట్ రాగానే ఇమ్మీడియట్ గా కేంద్రానికి పంపించి అది కూడా పరిష్కారం చేస్తాం. అంతవరకు మీ అందరికీ ఎస్సీకి ఏ బెనిఫిట్స్ వస్తాయో ఆ బెనిఫిట్లన్నీ ఇప్పిస్తానని మరొక్కసారి హామీ ఇస్తూ, ఈరోజు మీ ఉత్సాహం చూస్తున్నా, మీ అభిమానం చూస్తున్నా, మీ కేరింతలు చూస్తున్నా, ఒక బ్రహ్మాండమైన ఉత్సాహంతో వచ్చారు. ఎక్కడికక్కడ బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అది చూసినప్పుడు చాలా సంతోషం. ఇంకో పక్క బుడగ జంగాల పిల్లల్ని ఎస్సీ హాస్టల్లో చేర్చమన్నారు. ఇది కూడా పెద్ద సమస్య కాదు, తప్పకుండా చేరుస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
అన్నా, నీకందరికీ కులాలున్నాయి, మీ మాట మీద మేము ఉంటాం. మమ్మల్ని కాపాడి మాకు ఎస్సీ వర్గీక ఎస్సీలుగా గుర్తించి మాకు జీవో పాస్ చేసి మమ్మల్ని దీవించు. మీ మాట మీద కట్టుబడి ఉంటాము. మా ఎలవర్తున్నాం ఎలవచ్చి మదం అయితేనేమి, ఎంఎస్ రాజన్న అయితేనేమి, ఇంతటితో సెలవు తీసుకున్నాం. వచ్చిన కులస్తులందరికీ, పద్దెనిమిది జిల్లాల కులస్తులందరికీ శరణార్థి.